ఉత్తరాంధ్రలోనే 10 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే సిరిమానోత్సవాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. వీడియోని ఎవరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నూకాలమ్మ తల్లి అలాగే పెద్దమ్మ తల్లి వారి సిరిమానోత్సవం చూడడానికి అయితే వెళ్తూ ఉన్నాం. ఉత్తరాంధ్రలో ఎక్కడ సిరిమానోత్సవం జరిగినా ఒకే సిరిమాను ఉంటుంది. కానీ మా పాత Srikakulam లో మాత్రం 2 సిరిమానులు అయితే ఉంటాయి. ఒక సిరిమాను పెద్దమ్మ తల్లి వారిది, ఇంకొక సిరిమాను నూకాలమ్మ తల్లి వారికి ఉంటుంది. మొత్తం 37 రోజులు జరిగే ఈ ఉత్సవంలో ఆఖరి రోజు సిరిమానోత్సవాన్ని అయితే నిర్వహిస్తారు. మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 9 వరకు ఈ సిరిమానోత్సవం అయితే చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడైతే మనం నూకాలమ్మ వారి పూజలో ఉన్నాం. నూకాలమ్మ వారి సిరిమాను మీద పొలుమూరు కుటుంబీకులైన అచ్యుతరావు గారు, పెద్దమ్మ తల్లి సిరిమాను పైన మా ఊరు కుటుంబీకులైన కుమారస్వామి వారు కూర్చుని భక్తులను ఆశీర్వదిస్తారు. ఇప్పుడు మనం పెద్దమ్మ తల్లి కోవెల దగ్గర అయితే ఉన్నాం. లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ యొక్క సిరిమానోత్సవం మొత్తం 37 రోజులు జరుగుతుంది. ఈ 37 రోజులు కూడా అమ్మవారికి అనేక విధాలుగా భక్తులు అయితే పూజలు చేస్తారు. మొత్తం 5 అమ్మవార్లు, ముత్యాలమ్మవారు, నూకాలమ్మ, పెద్దమ్మ, సన్నాల పోలమ్మ, దుర్గమ్మ, ఈ 5 అమ్మవార్లకి ఈ 37 రోజులు పూజలు అయితే చేస్తారు భక్తులు. ఆఖరి రోజున సిరిమానోత్సవం అయితే చాలా బాగా జరుగుతుంది పాత Srikakulam లో. మొత్తం Srikakulam లో జిల్లా ఉండే ప్రజలందరూ కూడా ఈ యొక్క సిరిమానోత్సవాన్ని చూడడానికి అయితే తప్పకుండా వస్తారు. ఇప్పుడు మనం ఉన్నది పెద్దమ్మ తల్లి వారి సిరిమాను. నూకాలమ్మ వారి సిరిమాను పెద్దమ్మ తల్లి వారి సిరిమాను దగ్గరికి వచ్చాక ఈ రెండు సిరిమాన్లు కలిపి ప్రారంభమవుతాయి. అంతవరకు ఈ సిరిమాను దగ్గర చీరలు, పసుపు, కుంకుమ పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఈ 37 రోజుల సిరిమానోత్సవంలో అనేక రకాల ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి సంబంధించిన నాటకాలు, అలాగే బుర్రకథలు, జబర్దస్త్ ప్రోగ్రామ్స్ ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. చాలామంది ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అవి చూడడానికి వస్తారు. దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం సిరిమానోత్సవానికి తప్పకుండా వస్తారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఇది చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఏనుగుని దండవీధి నుంచి, అలానే ఈ పడవని నక్కవీధి నుంచి తీసుకుని వస్తారు. ఈ యొక్క సిరిమానోత్సవాన్ని మన Srikakulam జిల్లాలో 2015 సంవత్సరంలో చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత 2025 సంవత్సరంలో ఇప్పుడు చేస్తూ ఉన్నారు. 1932 సంవత్సరంలో ఈ యొక్క సిరిమానోత్సవాన్ని ప్రారంభించారంట. 1931 సంవత్సరంలో ప్రజలందరూ కూడా కలరా, మలేరియా ఇటువంటి వ్యాధుల వల్ల చాలా బాధలు పడుతూ ఉండేవారు. అప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా ఈ 5 అక్క చెల్లెళ్ళకి సంబరం చెయ్యాలి అని నిశ్చయించుకుని అప్పటి నుంచి ఈ సిరిమానోత్సవాన్ని చేయడం ప్రారంభించారంట. కొన్ని సంవత్సరాలు ఈ సిరిమానోత్సవం చేయడానికి ప్రజల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే వచ్చాయంట. కానీ 1963వ సంవత్సరం అలాగే 1985వ సంవత్సరం నుంచి ప్రతి 10 సంవత్సరాలకి ఈ యొక్క సిరిమానోత్సవాన్ని అయితే తప్పనిసరిగా చేస్తూ ఉన్నారు. మనం ఈ యొక్క సిరిమానోత్సవాన్ని ప్రతి ఊర్లో చూస్తూనే ఉంటాం. విజయనగరం అందరికీ తెలుసు, పైడితల్లమ్మవారి సిరిమాను. కొన్ని లక్షల మంది ఈ చుట్టుపక్కల ఉండే జిల్లాల నుంచి ఆ యొక్క విజయనగరం పైడితల్లమ్మవారి సిరిమానోత్సవాన్ని చూడడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. మా ఊర్లో 10 సంవత్సరాలకు ఒక్కసారి సిరిమానోత్సవం చేస్తారు కాబట్టి ఈ Srikakulam జిల్లా వాసులు ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా ఈ సిరిమానోత్సవానికి మాత్రం తప్పకుండా వస్తారు. కానీ ఈ సిరిమానోత్సవం ముందు రోజు వరకు ఎండలు విపరీతంగా ఉండేవి, అందరూ చాలా భయపడ్డారు ఎండలకి. కానీ ఎప్పుడైతే సిరిమానోత్సవం రేపు జరుగుతుంది అనగా తెల్లవారు నుంచి మధ్యాహ్నం వరకు కుండపోత వర్షం అయితే కురిసింది. మధ్యాహ్నం మళ్ళీ వర్షం ఆగిపోయి సిరిమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఉత్సవం అయితే అమ్మవారి దయవల్ల చాలా బాగా జరిగింది. వీడియో చూసిన వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Subscribe Gowtham Srikakulam moto vlogs.